హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? హోప్ సో చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు ఎక్కడ ఉన్నామంటే బోనాలకి వచ్చేసాము. బోనాలు అంటే మా ఇంటికి దగ్గరలో అదే రోజు రాత్రి ఇలా డీజే హంగామా జరిగింది. సో బాగా అనిపించింది. సో ఎలా జరిగింది ఏంటో ఒకసారి మీరే చూడండి. సో ఇక్కడ రోడ్ల మీద అన్ని అమ్మవార్లు, పోతరాజులు ఇలా అన్ని విగ్రహాలతో ఇలా పెట్టారు. అండ్ ఇదంతా ఒక ర్యాలీ లాగా చేశారనమాట. చుట్టూ క్రౌడ్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా మంది జనాలతో ట్రాఫిక్ ఆగిపోయింది. అండ్ పోతరాజుల డాన్స్ చూసారా, అసలు వాళ్ళ వేషాలతో హంగామా అంటే హంగామా చేశారు. సో చాలా బాగా అనిపించింది, గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే, అంత బాగా అనిపించింది అనమాట. అండ్ నేనైతే వెళ్ళి అమ్మవారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను వెళ్ళి. సో ఇక్కడ చూడండి, ఒక సైడ్ పోతరాజుల డాన్స్, ఇంకొక సైడ్ అమ్మవారి విగ్రహం ఇలా పెట్టి అందరినీ బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్పి ఇలా చేశారు. నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకో సైడ్ బోనం ఎత్తుకొని ఇంకో కొంతమంది ఉన్నారనమాట. సో చూడండి, సో ఇదంతా ఈ వైబ్ అనేది నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసాను కాబట్టి నాకు చాలా ఎక్సైటింగ్ గా అనిపించింది అనమాట. సో మీకు కూడా అలా అనిపిస్తే మరి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.